ఏపీ ప్రతిపక్ష నేత, వైఎస్ఆర్ Congress పార్టీ అధ్యక్షుడు వైఎస్ జగన్మోహన్ రెడ్డి అక్రమాస్తుల కేసు మరో మలుపు తిరిగింది. తండ్రి అధికారాన్ని అడ్డుపెట్టుకుని భారీగా అవినీతికి పాల్పడిన ys Jagan పదకొండు సీబీఐ కేసుల్లో ఏ వన్ నిందితుడిగా ఉన్న విషయం తెలిసిందే. బయట ఉంటే సాక్షులను బెదిరించే అవకాశం ఉండడంతో పదహారు నెలల పాటు జగన్ను జైల్లో ఉంచారు. అయితే ఆ తర్వాత బెయిల్పై బయటకొచ్చిన జగన్ ప్రతి శుక్రవారం నాంపల్లి సీబీఐ కోర్టులో కేసుల విచారణకు హాజరవుతూనే ఉన్నారు. ఇప్పటికీ జగన్ విదేశాలకు వెళ్లాలనుకుంటే సీబీఐ కోర్టు అనుమతి తప్పనిసరిగా తీసుకోవాల్సిందే. ప్రస్తుతం జగన్ కేసుల్లో సీబీఐ విచారణ ఇంకా కొనసాగుతూనే ఉంది. విచారణ ఎప్పుడు పూర్తవుతుందో ఎవ్వరికీ తెలియదు. గతంలో జగన్ కేసులో విచారణ వేగంగా జరిగింది. కానీ bjpకి జగన్ మద్దతు ఇవ్వడం మొదలుపెట్టిన తర్వాత జగన్ సీబీఐ కేసుల్లో విచారణ నత్తనడక సాగుతోంది. జగన్ కేసుల విచారణను వేగవంతం చేయాలని tdp అధినేత, ap cm chandrababu Naidu ఎన్నోసార్లు కేంద్ర ప్రభుత్వాన్ని కోరారు. ఇప్పుడు bjpతో జగన్ కలవడంతో ఆయన కేసుల విచారణ చాలా స్లోగా జరుగుతోంది. ఇలాగే దర్యాప్తు జరిగితే మాత్రం జగన్ కేసుల విచారణ పూర్తవడానికి ఎన్నో ఏళ్లు పడుతోంది. ఈ క్రమంలో హైకోర్టు విభజన జరగడం జగన్కు ఊరటనిచ్చే అంశం. ఉమ్మడి హైకోర్టు విభజనతో సీబీఐ కోర్టు విభజన కూడా జరగాల్సి ఉంటుంది. దీనివల్ల జగన్ కేసుల్లో విచారణ మళ్లీ మొదటికి రానుంది. జగన్కు లాభం చేకూర్చేందుకు కేంద్ర ప్రభుత్వం హైకోర్టు విభజన త్వరగా చేసిందంటూ ఇటీవల చంద్రబాబు చెబుతూ వస్తున్నారు. సీబీఐ కోర్టు విభజన జరగడం వల్ల జగన్ కేసుల్లో విచారణ మళ్లీ మొదటికి వచ్చే అవకాశం ఉందని చంద్రబాబు చెప్పింది ఇప్పుడు అక్షరాల నిజమైంది. మళ్లీ మొదటి నుంచి జగన్ కేసుల్లో విచారణ జరగనుంది. హైకోర్టు విభజన కావడంతో Nampally C B I court judge Venkataramana ఏపీకి బదిలీ అయ్యారు. ఆయన స్థానంలో కొత్త జడ్జి రావాల్సి ఉంది. అయితే ప్రస్తుతం ఇన్ఛార్జిగా మరొకరు బాధ్యతలు అప్పగించారు. ఈ క్రమంలో మళ్లీ మొదటి నుండి కేసుల విచారణ చేపట్టాలని జడ్జి నిర్ణయం తీసుకున్నట్లు తెలుస్తోంది. మొత్తానికి జగన్ సీబీఐ కేసుల్లో విచారణ మళ్లీ మొదటికి వస్తుందని చంద్రబాబు చెప్పిన మాటలు అక్షరాల నిజమయ్యాయి. జగన్ సీబీఐ కేసులో భారీ ట్విస్ట్ రావడంపై మీ అభిప్రాయాన్ని కూడా కామెంట్ రూపంలో తెలియచేయండి. కేవలం యూట్యూబ్లో కామెంటే కదా అని ఎప్పుడూ తీసి పారేయకండి. మీ బలం, మీ గొప్పతనం అదే. కేవలం ఒకే ఒక కామెంట్తో, ఒకే ఒక లైక్తో ఎంతటి వారినైనా కదిలించగల సత్తా మనందరికీ ఉంది. అందుకే మీ అభిప్రాయాలు పెద్దగా అయినా చిన్నగా అయినా కామెంట్లలో పెట్టడం మర్చిపోకండి.